Chandrababu Naidu గారికి అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి సంక్షేమ పథకాలు అమలు చేసే ఉద్దేశం లేనట్టుగా కనిపిస్తుంది. వాళ్ళు ప్రతిసారి చెప్తున్నామంటే మాట ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవో, సంక్షేమ పథకాలు మేము అమలు చేయలేము, రాష్ట్ర సంపద సృష్టించిన తర్వాతే అమలు చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి గతంలో వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాల కన్నా ఎక్కువే ఇస్తామని చెప్పేసి చెప్పారు కదా. అప్పుడు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అని చెప్పేసి వాళ్ళే మాట్లాడారు కదా. తర్వాత ఇప్పుడు ఏడు లక్షల కోట్లు అప్పు అని చెప్పేసి వీళ్ళే మాట్లాడుతున్నారు కదా. మరి అక్కడ ఏడు లక్షల కోట్లు మిగిలిపోయాయి కదా. ఆ ఏడు లక్షల కోట్లు మళ్ళీ ప్రజా సంక్షేమం కోసం ఖర్చు పెట్టచ్చు కదా, ఎందుకు చేయట్లే? అంటే వాళ్ళు చేసేది మొత్తం కూడా తప్పుడు ఆరోపణలు, తప్పుడు మాట్లాడేసి కూడా అర్థమైపోతుంది. అదేవిధంగా పథకాలు అమలు చేయడానికి మాత్రం డబ్బులు లేవు, కానీ నారా చంద్రబాబు నాయుడు గారు సొల్లు పురాణం ప్రచారానికి మాత్రం కోట్లాది రూపాయలు ఖర్చు చేయడానికి మాత్రం డబ్బులు ఉంటాయి. ఎగ్జాంపుల్ చెప్పామంటే ఎప్పుడు ఎన్నో చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు అధికారం చేపట్టిన తర్వాతే రామోజీరావు సంస్మరణ సభలు అని చెప్పేసి కొన్ని కోట్లు తగలబెట్టారు, ముప్పై కోట్ల దాకా తగలబెట్టినట్టుగా ఉన్నారు. అదేవిధంగా అమరావతి, భ్రమరావతి మొన్నంతా వరదలు వచ్చి కొట్టుకుపోతే అక్కడంతా కూడా నీళ్లు తోడడానికి ఎన్నో వందల కోట్లు, వేల కోట్లు కూడా ఖర్చు పెడుతున్నారు. నీళ్ళు ఎత్తిపోసేదానికి ఎత్తిపోతల పథకంలాగా మోటార్లు పెట్టి నీళ్ళంతా కూడా ఎత్తిపోస్తున్నారు. దానికి వందల కోట్లు తగ తగలబెడుతున్నారు. ఇండియన్ ఎకానమిక్ కాన్క్లేవ్ రెండు వేల ఇరవై నాలుగు ప్రచారానికి ఒకటి పాయింట్ ఏడు ఏడు కోట్లు కూడా తగలబెట్టారు. ఇది ఆంధ్రజ్యోతి పేపర్లో రాశారయ్యా, జనవరి ముప్పై ఆంధ్రజ్యోతి. వాళ్ళు ఏం రాశారంటే, ఇండియన్ ఎకనామిక్ కాన్క్లేవ్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి న్యూస్ను ప్రచారం చేయడం, అదేవిధంగా ఏపీ సోర్స్ ద్వారా ఆంధ్రప్రదేశ్కు ప్రచారం కల్పించడానికి టైమ్స్ న్యూస్ నెట్వర్క్ ప్రభుత్వం ఒకటి పాయింట్ ఏడు ఏడు కోట్లు విడుదల చేసింది. ఇండియన్ ఎకనామిక్ కాన్క్లేవ్ రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పార్ట్నర్గా ఉంది. ఈ కార్యక్రమాన్ని ప్రచారం చేసినందుకు ఏపీ ప్రభుత్వం టైమ్స్ సంస్థకు ఈ నిధులు కూడా అందిస్తుంది. ఈ మేరకు సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు కూడా జారీ చేశాడు. ప్రభుత్వ ఆదేశాలను అమలు చేయాలని చెప్పేసి సమాచార శాఖ డైరెక్టర్ను ఆదేశించారు. ఒకటి పాయింట్ ఏడు ఏడు కోట్లు చంద్రబాబు నాయుడు గారి సొల్లు పురాణం ప్రచారం చేయడానికి. ఇలా అడ్డదిడ్డంగా వందల కోట్లు, వేల కోట్లు తగలబెడుతున్నారు తప్ప ప్రజలకు సంక్షేమాలను అందించండి, విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వండి, విద్యార్థులకు మంచి ఫుడ్ ప్రొవైడ్ చేయండి, అదేవిధంగా విద్యార్థులకు మంచి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయండి ప్రభుత్వ పాఠశాల అంటే మాత్రం వాళ్ళకి అవసరం లేదు. కానీ ఇలా తగలబెట్టడానికి మాత్రం డబ్బులు ఉంటాయి బీభత్సంగా.